దేవి కనకదుర్గా మాతాయే లలితాంబ దేవి అమ్మలగన్న మా.
హర ఓం హర ఓం సదాశివ. కైలాసవాస సదాశివ. లక్ష్మీనాథ నారాయణ. హరి ఓం హరి ఓం నారాయణ. పార్వతీనాథ సదాశివ. గరుడ వాహన నారాయణ. హర ఓం హర ఓం సదా పులి చర్మాంబర సదాశివ.
అన్న, అటు పట్టండి అన్న, అటు పట్టండి, ఆ గుళ్ళ మీద పట్టకండి. పొడి బియ్యం కదా, ఇలా పోయండి. పోయండి, పోయండి, వెళ్ళిపోయండి.
అయ్యగారు వాళ్ళు
ఓకేనా?
మీకందరికీ మామిడాకులు ఇస్తున్నారు. మొత్తం మీరే పెట్టుకోకుండా పక్క వాళ్ళకు కూడా ఒక రెండో మూడో ఒకటో ఆకు ఇవ్వండి. ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్యజ్ఞ. చేతిలో అక్షతలు తీసుకోండి. ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం దేవీం వాదమదనయంత దేవాః. విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియగం యత్ర జాయతే పురుషస్తపదం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. మందారారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో. మాట్లాడకుండా నిశ్చలంగా ఉండేటువంటి మన ఇంట్లో భగవంతుడు. ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నీకు రోజు దీపం ముట్టిస్తున్నాను, అగరబత్తి వెలిగిస్తున్నాను, పాలో చక్కెరో పండో నైవేద్యం పెడుతున్నాను, ఏకాదశి వ్రతం చేస్తున్నాను, వినాయక చవితి వ్రతం చేస్తున్నాను, ఎన్ని వ్రతాలు చేసినా నాకు ఈ కష్టాలు తప్పట్లేదు అని చెప్పేసి ఒక రకంగా భగవంతుణ్ణి మన మనిషి అనుకొని కోపించి మళ్ళీ నీవు తప్ప ఎవడు దిక్కులేదయ్యా అని ఆయన పాదాలు పట్టుకుంటాం మనం. అటువంటి పాదాలు మన కుటుంబ సభ్యులందరికీ ఒకటే కోరిక ఉంటుంది. అదే ఒక సత్సంగంగా ఒక ఆలయంలో చేర్చుకుంటే ఇప్పుడు కూర్చున్న 108 మందిలో అందరికీ ఒకే రకమైన కోరిక లేకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక. కొంతమందికి ఇల్లు కావాలని, కొంతమందికి వాహనం కావాలని, కొంతమందికి చదువు రావాలని, కొంతమందికి పిల్లలు కలగాలని, కొంతమందికి అసలు ఈ వ్రతం ఇక్కడ ఎట్లా చేస్తున్నారు అని పరీక్షకు కూడా కొంతమంది ఉండొచ్చు. లేదా సాక్షాత్తు భగవంతుడే ఇక్కడ ఎవరి రూపంలో కూర్చొని ఉండవచ్చు. అటువంటి సత్సంగంగా సామూహిక వ్రతం వల్ల ఎవరి దగ్గర ఏది ఎక్కువగా పొంగిపోతుందో ఆ పొంగిపోయిన దాన్ని ఎవరికి లేదో వాళ్ళకి ఇవ్వడం పరమాత్ముని యొక్క సంకల్పం. ఆ పరమాత్ముని సంకల్పమే ఈ శ్రావణ మాసంలో మరి ఎక్కడో చేసుకుంటే ప్రయోజనం ఏమిటంటే, సాక్షాత్తు ఎన్ని దేవతల అర్చన చేసినా భరద్వాజ మహర్షి అడుగుతాడట నారద భగవానుని, స్వామి ఇన్ని వ్రతాలు ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి కదా, మరి ఇన్ని వ్రతాలు చేసినటువంటి ఒక పూజా ఫలితం కలగాలంటే ఎవరిని ఆరాధన చేయాలి అంటే ముగ్గురమ్మల మూల పుటమ్మ ఒక్క అమ్మను సేవిస్తే చాలు, ఆమె పాదాల గోర్లలో నుంచి సర్వ బ్రహ్మాండాలన్నీ ఆమె పాదాలు పట్టుకుంటే చాలు అని చెప్పి ఆనాడు నారద భగవానికి చెప్పినట్టు ఈనాడు మరి అశోక్ దంపతులకు ఎవరు చెప్పినారో తెలియదు, అమ్మ యొక్క పాదాల కింద అందరము సామూహికంగా ఉమామహేశ్వర వ్రతం చేసుకునే భాగ్యం ఒకటి కలిగింది. మరి ఈ వ్రతంలో ప్రధానమైనవి ఏమిటంటే పాపం వాళ్ళు చాలా కష్టపడి పోకలో ఖర్జూర పళ్ళో అన్నీ సమకూర్చి నవగ్రహాలు మన ఇళ్లలో అందరం సత్యనారాయణ వ్రతమో ఇదే ఉమామహేశ్వర వ్రతమో సంవత్సరానికి ఒకసారి చేస్తాం. కానీ నవగ్రహాలు అయ్యగారే పెట్టుకోవాలి, అయ్యగారే చూపించాలి, అయ్యగారే వేయాలి. అయ్యగారు చెప్పనివి మనం కొన్ని చేస్తాం. అయ్యగారు రాకముందే గౌరవం వేస్తాం, అయ్యగారు రాకముందే కలశ పూజ, రాకముందే సత్యనారాయణ స్వామి ఫోటోకు దండ వేస్తాం, అయ్యగారు చెప్పకముందే అన్ని చేస్తాం. ఒక్క నవగ్రహాలు మాత్రం అయ్యగారు చెప్పినా మాత్రం మనం చెయ్యం. మన చిత్తం ఎక్కడ ఉంటుందంటే వచ్చిన చుట్టాలకు ప్రసాదానికి ప్రసాదం పెట్టే బౌల్స్, మన భాషలో చిప్పలు ఉన్నాయా లేదా, దానిలో తినడానికి ఒక గంటే ఉందా లేదా, మంచినీళ్లు పోసినారా లేదా అనేది చిత్తం అంతా అక్కడనే ఉంటుంది. అటువంటి చిత్తం పెట్టి మన మన ఇళ్లలో ఎంతో మంది బంధువులను హితువులను పిలుచుకొని వ్రతం చేస్తే మన ఇంటి నుంచి తెచ్చుకునేట్టు చేసి ఎటువంటి బంధువులకు మంచినీళ్ళు ఇచ్చే అవసరం లేదు ఇక్కడ, ఎటువంటి వాళ్లకు మనం బౌల్స్ లో ప్రసాదం పెట్టే అవసరం లేదు ఇక్కడ. ఇంతకు మన వంశంతో పాటు మనకి ఇటువంటి అవకాశం కల్పించిన దంపతులకి, అట్లాగే మరి ఇంత ఉన్న ఓ స్థలం అయితే నిర్దేశించింది కావాలి. ఈ స్థలం ఎక్కడ ఉంటుందో దంపతులకు చెప్పినారు. వారి ఆజ్ఞానుసారమే ఇక్కడ ఈ మంటపాన్ని మనం ఏర్పరచుకొని వ్రతాన్ని ఆచరిస్తున్నాం. కనుక దశ నాకేం తెలియదు అంటే దిక్కు లేని వాళ్ళకి ఎవడు దిక్కండి? దేవుడే దిక్కు. కనుక ఆ దేవుణ్ణి మనం ఇక్కడ పెట్టుకున్న మారుస్తుంది జగన్మాత. కనుక ఎక్కడనో చిత్తం పెట్టకుండా ఈ ఉమామహేశ్వర వినండి, చేసేది చేతుల ద్వారా అవుతుంది, అంటే ఫలితం ఎక్కువ కలుగుతుంది మనకి. కనుక ఈ అవకాశాన్ని ఇచ్చిన దంపతులకి, ఆలయ కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా మేమంటే మేం వస్తామని స్వాగత సుమాంజలులు తెలియజేస్తూ ప్రతి వస్తువు మనమే మన ఇంటి నుంచే తెచ్చుకున్నట్టు మనస్సులో భావన చేసుకొని, మనస్సులో ఏది లేకపోయినా ఇది పెట్టలేదనే బాధ లేకుండా ఈ మాత్రమైనా పెట్టగలుగుతున్నాను అనే సంతృప్తి చేత వ్రతంలో పాల్గొని ఉమామహేశ్వరుల యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరుతూ, అందరి దగ్గర పసుపు కుంకుమ ఉంది, దంపతులు బొట్టు పెట్టుకోండి. మహాగణపతయే నమః. ఓం గణానాం త్వా శృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణపతయే నమః. వాగ్దేవ్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కంకణాలు కూడా ఇచ్చినారండి. ఆ రెండు కంకణాలు గౌరీ అమ్మవారి దగ్గర పెట్టుకోండి.
దధ్నాస్నపయామి. ఘృతం మిమిక్షిరే ఘృతమస్వజో నిర్ఘృతే శ్రితో ఘృతమవస్య ధామ అనుష్వధమావహమాధయస్వ స్వాహా. ఘృతం వృషభవక్షి హవ్యం ఆజ్యేన స్నపయామి. అన్నే స్వాధుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగుమ్మదాభ్యః శర్కరయా స్నపయామి. పంచామృత స్నానానంతరం మీ అందరి పాత్రల్లో కలశంలో ఒక స్పూన్ ఇచ్చినారు. దాంతో ఒక చుక్క నీళ్లను కొబ్బరికాయ పైన పోయండి. అదే చెంచాలో నీళ్లను తీసుకోండి. కొద్దిగా గంధాన్ని కలపండి. ఆ గంధం నీళ్లు అభిషేకం చేయండి. గంధద్వారాందురాధర్షాం నిత్యపుష్టాంకరీషిణీం గంధోదకేన స్నాపయామి. మళ్ళీ తర్వాత అదే చెంచాలో నీళ్లు తీసుకోండి. ఒక చిన్న పుష్పాన్ని వేసుకోండి. ఆ పుష్పం నీళ్లు అభిషేకం చేయండి. యో వాం పుష్పం వేద పుష్పవా పుష్పోదక స్నానం సమర్పయామి. పుష్పోదక స్నానానంతరం ఫలోదకం. అందరి పక్షాన ఇక్కడ కొబ్బరి నీళ్లతో అభిషేకం.
అది ఉంది బాబు.
యాః పరిణీర్యా ఫలాః పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూదాస్తానో ముంచన్త్వగుం హసః. ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. మీకు అందరికీ భస్మాన్ని ఇచ్చినారండి. చెంచాలో నీళ్లు తీసుకోండి. అందులో కొద్దిగా భస్మాన్ని కలపండి. త్రియాయుషం జమదగ్నే కశ్యపశ్య త్రియాయుషం యద్దేవానాం త్రియాయుషం తన్మే అస్తు త్రియాయుషం. ఆ భస్మం నీళ్లు ఆ ఉమామహేశ్వరులకు మనం ఏదైతే కొబ్బరికాయలో స్వామి ఉన్నాడు అనుకుంటున్నామో దానికి స్నానం చేయించండి. పుష్పిణే హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాజిమే అక్షతోదకేన స్నపయామి. మళ్ళీ నీళ్లు తీసుకోండి. మీకు అందరికీ బిల్వపత్రం ఇచ్చినారు. విశేషం ఏముంటుందంటే పరమాత్ముడికి సమర్పిస్తే ఆ కింది ఈనె అంటే కాడలాగా పరమాత్ముడికి తాకితే ధనం లభిస్తుంది. ఒకవేళ పత్రము అంటే ఆకు తాకితే జ్ఞానం కలుగుతుంది. మనకి ఏది కావాలో అంత జాగ్రత్తగా స్వామికి సమర్పించండి. మానస్తోకే తనయే మాన ఆజుషిమానో గోషాదయ దేహనః ఉషదీర్వ మాత్రః తస్మా అరంగమావగోజ శిక్షజారజిన్వథ ఆపో జనయథా చనః.
శుద్ధోదక స్నానం సమర్పయామి. సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమః శివాయ చ శివతరాయ చ త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీర్వామృతాత్. ఏతే సహస్రమయుతం పాశా మృత్యో మత్యారహం తాంతకః తేనాన్నేనాప్యాజస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. యో రుద్రో అగ్రో యో అప్సు యవోషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. శుశ్రూషేణ్యా మనుష్యేభ్యస్తం మా దేవా అవంతు శోభాయై పితరోనుమదంతు. దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసితర. అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. మమ వస్త్రాణి మే వసావసాయ యువరక్షిద్రామందవో అసర్గాః అవాదిరతమధురాద్ విశ్వరేణ మిత్రావరుణా సదేధే. వస్త్రం సమర్పయామి. ఇక్కడ మనందరికి బదులుగా ఇక్కడ ఉండే ఉమామహేశ్వరులకు పట్టు పీతాంబరాలు భస్మలేపనం సమర్పయామి. గంధాన్ని వేయండి. గంధాన్ ధారయామి. శ్రీకంఠం చందనో దివ్యం కర్పూరేణ సుసంయుతం విలేపనం సురశ్రేష్ఠ చందనం ప్రతిగృహ్యతాం. గంధం సమర్పయామి. ఆయనే దేవరాయనే దూర్వా ఆరోహంతు పుష్పిణీః. రాష్ట్రపుండరీకాని సముద్రస్య గృహాని మే అలంకారార్థే హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాని పటవాసద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పయాని నమః. సీమంతం పూజయామి. కుంకుమఫాలాయ నమః. ఫాలాయ నమః. ఉదు పూజయామి. వృద్ధిజంఘాయ నమః. జంఘే పూజయామి. లక్ష్మీ సేవిత పాదుకాయ నమః. పాదౌ పూజయామి. మహేశ్వర ప్రియాయ నమః. నఖాన్ పూజయామి. శోభన విగ్రహాయ నమః. సర్వాణ్యంగాని పూజయామి. ఓం శివాయ నమః. మహేశ్వరాయ నమః. శంభవే నమః. వినాయకాయ నమః. శశేఖరాయ నమః. వామదేవాయ నమః. శివాప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కమాలినే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. అంధకాసురసుదనే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురవే నమః. ఓం కేశాయ నమః, ఓం మహాసేనజనకాయ నమః, ఓం చారువిక్రమాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం భూతపతయే నమః, ఓం స్థానవే నమః, ఓం మహిర్బుద్ధ్యాయ నమః, ఓం దిగంబరాయ నమః, ఓం అష్టమూర్తయ నమః, ఓం అనేకాత్మనే నమః, ఓం సాత్వికాయ నమః, ఓం శుద్ధ విగ్రహాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ఖండపరశవే నమః, ఓం అజాయ నమః, ఓం పాశవిమోచకాయ నమః, ఓం మృడాయ నమః, ఓం పశుపతయే నమః, ఓం దేవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం అవ్యాయాయ నమః, ఓం హరయే నమః. త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. తులసీ బిల్వ నిర్గుండి.
భగవద్బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఈరోజు 29/8/2024 చాలా శుభప్రదమండి మనందరికీ. ఈరోజు శ్రీచక్ర సహిత లలితా దేవాలయంలో 108 మంది భగవద్బంధువులతో ఆది దంపతులైన ఉమామహేశ్వర వ్రతము, ఉమామహేశ్వరులే వచ్చి సాక్షాత్తుగా జంటగా వచ్చి ఈ వ్రతంలో పాల్గొన్నందుకు వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదములండి. మేము సంకల్పించిన ఈ యొక్క 108 ఉమామహేశ్వర వ్రతములకు చాలా స్పందన వచ్చింది. దానిలో భాగంగా ఈ లలితా దేవాలయ ట్రస్ట్ మెంబర్స్ కూడా మాకు చాలా కోఆపరేషన్ ఇచ్చారండి. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ కార్యక్రమాలు ఇలాంటి ఈ లలితామాత దేవాలయంలో ఎప్పుడూ వాళ్ళు చేస్తూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇది ఒక పుణ్యస్థలంగా విరజిల్లాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదములండి.
వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఒక ఇంట్లో ఒక తల్లిదండ్రులు ఉంటే లోకానికి తల్లిదండ్రులైనటువంటి ఒక ఆది దంపతులు వాక్కు అర్థము వేరు ఎట్లాగైతే కాదు, అటువంటి వాక్కు అర్థము రెండు కలిగినటువంటి ఒక జంట లోకంలో ఏదైనా ఉంటే అది సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే. అటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క అద్భుత ఆనందదాయకమైనటువంటి ఒక ఉమామహేశ్వర వ్రతం అని సత్యనారాయణ స్వామి వ్రతం ఎట్లాగైతే ఉందో స్కాంద పురాణంలో వ్రతఖండం అనేటువంటి ఒక భాగంలో ఉమామహేశ్వర యొక్క వ్రతాన్ని మన స్థానిక పౌలస్త్యపురంలో అష్టోత్తర శత శ్రీచక్ర సహిత లలితామాత అమ్మవారి యొక్క ఆలయంలో కేవలం ఒకరిద్దరి చేత కాకుండా 108 శ్రీచక్రాలకు 108 జంటల చేత ఎట్లాగైతే కుంకుమార్చన చేస్తామో అట్లా స్వామికి కూడా ఏదో ఒక సమర్పించాలి అనేటువంటి ఒక సద్భావన చేత మంది దంపతుల చేత సామూహిక ఉమామహేశ్వర వ్రతాన్ని మన స్థలంలో జరిపినారు. ఆ వ్రతం యొక్క ప్రభావము చేత అందరిళ్లలో ప్రధానంగా లోకంలో ఉండే సమస్త జనావళికి ఏదైతే ఏదో రోగ బాధలు వస్తున్నాయని మనం వింటున్నామో అటువంటి బాధలు తొందరగా ఆ పరమేశ్వరుడు తొలగించి ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, భవబంధాల నుంచి విముక్తిని పొందించి తన పాదాల దగ్గర ఒక్క పుష్పంలాగా ఉంచాలనేటువంటి ఒక సద్భావన చేత మన ఊటూరి అశోక్ రమాదేవి దంపతులు ఈ వ్రతాన్ని సంకల్పించుకున్నారు. సంకల్పించిన వారికి, వ్రతంలో పాల్గొన్న వారికి, పాల్గొనకుండా టీవీలో చూసేవారికి అందరికీ కూడా ఆ ఉమామహేశ్వరుని యొక్క పరిపూర్ణ అనుగ్రహము కలిగి ఇటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో వారు చేస్తూ మన చేత చేయిస్తూ వారి జన్మతో పాటు మనందరి జన్మను ధన్యత పొందించాలని పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ ఇటువంటి అవకాశం కల్పించిన మనందరికీ, మనందరి పక్షాన అశోక్ దంపతులకి, కుటుంబానికి ఆయురారోగ్య భోగభాగ్యాలు పరమశివుడు ప్రసాదించాలని ప్రార్థన చేస్తూ ఉమామహేశ్వర భగవానికి.
భగవద్బంధులకు అలాగే మన పెద్దలైన విషయ గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, శ్రావణ మాసము అంటే చాలామంది అంటారు అమ్మకేనా మరి విశిష్టత అయ్యకు లేదా అంటే, అయ్యకి ఎందుకుండదు? 108 మంది జంటలతో వచ్చి అమ్మ అయ్య ఇద్దరు ఇక్కడ ఉన్నారు అని మీ నుంచి మన అయ్యగారు చెప్పాడు. అమ్మ ఉమా మహేశ్వర అందులోనే ఉంది. ఉమామహేశ్వర అంటే అమ్మలోనే అయ్య, అయ్యలోనే అమ్మ, ఇద్దరు కలిసి ఉన్న ఆలయమే మన దేవాలయం. శ్రీ లలితామాత ఆలయం లలితా ఆలయంగా ఉద్భవించింది. ఇప్పుడు అమ్మ అయ్య ఇద్దరు ఉన్నారని నిరూపణ అంటే శ్రావణ మాసంలో నేను కూడా ఉన్నాను అని మనందరికీ అయ్యగారి ద్వారా ఈ కథ ఎక్కడ ఇంతకు ముందు జరగలేదు. నాకు చాలా మంది చెప్పారు ఉమామహేశ్వర వ్రతం అనేది ఎక్కడ వినలేదు అని. ఇంతకు ముందే చూశాను, శ్రీశైలంలో ఉమామహేశ్వర వ్రతాలు చేశారు. అమ్మ అనుకున్నదేమో ఇక్కడ శ్రీచక్రంలో ఉన్న అమ్మవారు 108 మంది అందరూ మాతల్లో వచ్చి అయ్యల్ని పట్టుకొని మీరే వచ్చారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఓం శ్రీమాత్రే నమః.
అది స్కాంద పురాణం నుండి వచ్చిందే. అదే కథ ఇప్పుడు మనకు అత్యంత ఉచితంగా వినిపించబడ్డది. అందులో పాల్గొనేలాగా చేసినటువంటి శ్రీమాన్ ఊటూరు అశోక్ బాబు రమ్మ దంపతులకు లలితామాత సేవా ట్రస్టీ పక్షాన ఫౌండర్ చైర్మన్ శ్రీమతి చెల్లం స్వరూపమ్మ గారు అమ్మ యొక్క శేష వస్త్రాన్ని అందించవలసి ఉన్నాను. అలాగే వారి కుమారరత్నం ఓంకారునికి అమ్మ యొక్క శేష వస్త్రాన్ని అనుగ్రహించ. బ్రహ్మశ్రీ దివ్య విశ్వశర్మ గారి ముఖ సంపూర్ణం చేయడానికి 6 కిలోమీటర్లు జగిత్యాల నుంచి రావాలి పోవాలి. అమ్మ వైభవాన్ని మనకు గురువారం నుండి 27/9 గురువారం వరకు ప్రతిరోజు తప్పకుండా ఆ పరిసరాల్లో ఉన్నలే కాదు.
హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము. శ్రీ ఉమామహేశ్వరుల వ్రతముకురారమ్మా. మనసారా వారిని కొలిసి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతులు చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట. ఆకాశములో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ ఉమామహేశ్వరుల వ్రతముకురారమ్మా. స్వామి మనసారా వారిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా.